కాసేపట్లో చిత్తూరు జిల్లా కుప్పంకు బయలుదేరనున్నారు సీఎం చంద్రబాబు. 2 రోజుల పాటు కుప్పంలోనే పర్యటించనున్నారు ఆయన. ఇంటింటికి టీడీపీ ప్రచార కార్యక్రమంలో కూడా పాల్గొననున్నారు సీఎం. 2 రోజుల పర్యటనలో భాగంగా ఇవాళ శాంతిపురం మండలం కుప్పం మున్సిపాలిటీ పరిధిలో సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. మధ్యాహ్నం ఏపీ మోడల్ స్కూల్ వద్ద ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొననున్నారు. ఇందులో భాగంగా పలు ప్రారంభోత్సవాలు, సంక్షేమ పథకాలు పంపిణీ చేయనున్నారు. బహిరంగ సభ తర్వాత తిమ్మరాజుపల్లెకు చేరుకోనున్నారు చంద్రబాబు. తిమ్మరాజుపల్లెలో ఇంటింటా ప్రజలతో మాటామంతి కార్యక్రమం నిర్వహించనున్నారు. ఇక రాత్రి శివపురంలోని తన స్వగృహంలో చంద్రబాబు బస చేయనున్నట్లు సమాచారం. కాసేపట్లో చిత్తూరు జిల్లా కుప్పంకు బయలుదేరనున్నారు సీఎం చంద్రబాబు. 2 రోజుల పాటు కుప్పంలోనే పర్యటించనున్నారు ఆయన. ఇంటింటికి టీడీపీ ప్రచార కార్యక్రమంలో కూడా పాల్గొననున్నారు సీఎం. 2 రోజుల పర్యటనలో భాగంగా ఇవాళ శాంతిపురం మండలం కుప్పం మున్సిపాలిటీ పరిధిలో చంద్రబాబు పర్యటించనున్నారు. మధ్యాహ్నం ఏపీ మోడల్ స్కూల్ వద్ద ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొననున్నారు. ఇందులో భాగంగా పలు ప్రారంభోత్సవాలు, సంక్షేమ పథకాలు పంపిణీ చేయనున్నారు. బహిరంగ సభ తర్వాత తిమ్మరాజుపల్లెకు చేరుకోనున్నారు చంద్రబాబు. తిమ్మరాజుపల్లెలో ఇంటింటా ప్రజలతో మాటమంతి కార్యక్రమం నిర్వహించనున్నారు. ఇక రాత్రి శివపురంలోని తన స్వగృహంలో చంద్రబాబు బస చేయనున్నట్లు సమాచారం.